ప్రధానమంత్రి Narendramodi అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump తో భేటీ అయ్యారు. అధ్యక్షుడి అధికార నివాసం రాజధాని వాషింగ్టన్ డీసీలోని Whitehouse లో ఈ సమావేశం ఏర్పాటైంది. నలభై ఏడవ అధ్యక్షుడిగా Trump ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోపే ఇద్దరు నేతల మధ్య ఈ అత్యున్నత స్థాయి సమావేశం ఏర్పాటు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. Whitehouse లో కీలక భేటీ అయ్యారు. భారత కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున సరిగ్గా రెండు గంటల ముప్పై నిమిషాలకు Whitehouse కు చేరుకున్నారు మోదీ. Whitehouse సిబ్బంది ఆయన్ను సాదరంగా స్వాగతం పలికారు. Trump ఎదురేగి ఆహ్వానం పలికారు. ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. మంత్రుల్ని పరిచయం చేశారు Trump. విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో సహా ఇతర మంత్రులు పేరు పేరున పరిచయం చేశారు. ఆ కొద్దిసేపటికి ఓవల్ ఆఫీస్ ఛాంబర్కు వెళ్లారు. అక్కడే ముఖాముఖి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలు చర్చకు వచ్చాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలుకొని భారత్పై ప్రతిపాదించిన ట్రేడ్ టారిఫ్ పెంపు అంశం వరకు వారిద్దరూ చర్చించుకున్నారు. బ్రిక్స్ సభ్య దేశాలపై వంద శాతం టారిఫ్ని విధించాలని భావిస్తున్నారు Trump. బ్రిక్స్ is dead అంటూ మోదీతో భేటీకి రెండు గంటల ముందే ప్రకటించారు కూడా. బ్రిక్స్ సభ్య దేశాలపై వంద శాతం టారిఫ్ విధిస్తామని పునరుద్ఘాటించారు. ఇదే బ్రిక్స్లో భారత్ సైన్యం సభ్య దేశం కావడం ఆందోళన గురిచేసే అంశం. భారత్తో పాటు Brazil, China, Egypt, Ethiopia, Indonesia, Iran, Russia, Saudi Arabia, దక్షిణాఫ్రికా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు ఇందులో సభ్యత్వం ఉంది. తాజాగా అమెరికా విధించనున్న వంద శాతం టారిఫ్ విధానం ఆయా దేశాలన్నిటికీ వర్తిస్తుంది. బ్రిక్స్ సభ్య దేశాలన్నీ కూడా డాలర్తో గేమ్స్ ఆడుతున్నాయంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు Trump. ఇదే అంశం మోదీతో భేటీకి సందర్భంగా ప్రస్తావనకు వచ్చింది. అదనపు పన్నులు, ట్రేడ్, ఆర్థిక, వాణిజ్య అంశాలపై కూలంకషంగా Trump తో చర్చించారు మోదీ. భారత్, అమెరికా వంటి దేశాలు వినియోగ అవసరాలను సద్వినియోగం చేసుకోవడం, మార్కెట్ యాక్సెస్పై మాట్లాడారు. వంద శాతం టారిఫ్ వల్ల ఇతర దేశాలు, రీజియన్ల నుండి తలెత్తే ఆందోళనకర పరిస్థితులను ఈ సందర్భంగా ఆయన Trump దృష్టికి తీసుకువెళ్లారు. వివరణాత్మక చర్చలు జరిపారు. ట్రేడ్ వార్ తలెత్తకుండా అనుసరించవలసిన వ్యూహాల గురించి ప్రతిపాదించారు. వాటిని సామరస్యంగా పరిష్కరించుకునేందుకే మార్గాల నుంచి చర్చించారు. విభిన్న రంగాల్లో కలిసి పనిచేయాలని, పరస్పర ప్రయోజనాలు కలిగించే వాణిజ్య ఒప్పందాలు కుదిరేలా ముందడుగు వేయాలని నిర్ణయించారు.